Hi everyone, welcome to our channel Taste of Healthy Home Food. ఇవాళ మేము మీకు చూపించే రెసిపీ పీనట్ అవిసె గింజల చట్నీ. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్ పుట్నాల పప్పు, ఒక కప్ వేరుశనగలు, హాఫ్ కప్ అవిసె గింజలు, 4 పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్ వేరుశనగలు, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా కలుపుతూ హాఫ్ కప్ అవిసె గింజలు వేసుకుని కలుపుకోవాలి. ఈ అవిసె గింజలు చాలా హెల్దీ. ఇవి తింటే డైజెస్టివ్ బాగుంటుంది, హార్ట్కి కూడా మంచిది, ఫ్యాట్ని తగ్గిస్తుంది. ఇది ఫైబర్ కంటెంట్ కూడా. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక కప్ పుట్నాల పప్పు వేసుకోవాలి. దీన్ని వేపుడు శనగపప్పు అని కూడా అంటారు. ఇది ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలర్ వచ్చింది చూసారు కదా. ఇలా కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా చల్లారి పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్లోకి వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ అయ్యాక దీంట్లోకి తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టి 4 స్పూన్ల దాకా నూనె వేసుకొని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా పీనట్ అవిసె గింజలు చట్నీ తయారైపోయింది. ఇది రొట్టెలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ పిండిలో బియ్యం రవ్వ కలిపిన పిండితో రొట్టె వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 4 స్పూన్ల దాకా నూనె వేసి 4 గరిటెల దాకా బియ్యం రవ్వ రొట్టి పిండిని ఇలాగా వేసుకొని 2 స్పూన్స్ నూనె వేసుకొని ఇది కాలే వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారు కదా ఎలా కాలిందో. ఇలా కాలాక ఇప్పుడు రొట్టెని తిరగ వేసుకొని కొంచెంసేపు ఉంచుకోవాలి. ఇలా రొట్టి తయారైపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఇడ్లీలోకి, రొట్టిలోకి, రాగి ఇడ్లీలోకి తింటే చాలా బాగుంటుంది. మీకు ఇన్స్టెంట్ రాగి ఇడ్లీని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.